ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఈరోజు మకర రాశి వారి జీవితంలో కొన్ని కీలకమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి. ఒకవైపు వ్యక్తిగత జీవితంలో ఒత్తిడులు, విమర్శలు ఎదుర్కొంటుండగా, మరోవైపు ఆర్థిక జీవితంలో కూడా గందరగోళం రాబోతుంది. అసలు వీరి జీవితంలో ఈరోజు ఏం జరుగుతుందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. దయచేసి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఈ ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒకసారి ఓం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు ఈ గురువు గారు. గురువు గారు ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, అలాగే చెడు ప్రయోగాలు, ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేయండి. వంద శాతం ఖచ్చితమైనటువంటి పరిష్కారం చెప్తారు. గురువు గారు ధనుష్రాము గారు nine six seven six one six one nine one nine. ఎటువంటి సమస్యలున్నా ఒకసారి స్వామిని సంప్రదించండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే గనక ఈరోజు మీకు సాధారణ దినఫలం చూసుకున్నట్లయితే చంద్రుడు మీ ఒకటవ స్థానం అంటే లగ్నంలో ఉన్నాడు. ఇది మీ మనసు మీ మీద ప్రభావం చూపుతుంది. మీరు కొద్దిగా ఉద్వేగంగా మనోభావంగా ఈరోజు ఉండవచ్చు. తక్కువ విషయాలను ఎక్కువగా తీసుకునే స్వభావం ఉద్భవించవచ్చు. అహంకారాన్ని కొంచెం వదిలిపెట్టి అన్నీ వినవలసిన సందర్భం మీది. మీ స్వభావం చుట్టూ ఉన్నవారిని ఉన్నవారికి కాస్త రుచి పడకపోవచ్చు. అందుకే ఈరోజు మీకు పూర్తిగా విమర్శలు అనేవి రాబోతున్నాయి. ఈరోజు మీకు అసలు ఆత్మీయుల నుండి ఎందుకు విమర్శలు వస్తాయో తెలుసుకున్నట్టయితే కనుక మీరు ఈ యొక్క మకర రాశి అనేది పూర్తిగా చూసుకున్నట్లయితే ఉత్తరాడ నక్ష ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు, స్వామి పారిపాదమైనటువంటి శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదముల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు వస్తారు. ఈ యొక్క మకర రాశి వారు ఆత్మీయుల నుండి విమర్శలు ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు, అసలు ఆ యొక్క విమర్శలు ఏమిటని చూసుకున్నట్లయితే గనక ఒకసారి ఇటీవల మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు మీ కుటుంబ సభ్యుల అభిప్రాయానికి విరుద్ధంగా ఉండేందుకు చాలా అవకాశం ఉంది. ఉదాహరణకు ఖర్చు విషయంలో గమనించకుండా తీసుకున్న నిర్ణయాలు కావచ్చు. ఒకరికి ఇచ్చిన ప్రాధాన్యత మరో మరొకరికి మీరు ఇవ్వకపోవడము, అది వారికి నచ్చకపోవడం జరగవచ్చు. కొంతమంది మీ పనితీరు కొద్దిగా నిఘా పెట్టడం వల్ల వారికి అది కొంచెం ఘాటుగా అనిపించవచ్చు. ముఖ్యంగా తల్లిదండ్రులు లేదా జీవిత భాగస్వామి చూసుకున్నట్లయితే గనక మీపై పెట్టిన కొన్ని ఆలోచనలు మీరు పట్టించుకోకుండా మీకు ఏదైతే మనసుకు తోస్తుందో అదే మీరు చేయటం కావచ్చు. దాని వలన కొన్ని సమస్యలు పడతారు. మీరు హితవు చెప్పినప్పటికీ వారు విమర్శగా తీసుకునేందుకు చాలా అవకాశం ఉంది. కనుక ఈరోజు అనవసరంగా వివాదాల్లో చిక్కుకొని మీరు సమస్య పడవద్దు. వినడం ఎక్కువగా చేయండి. స్పందన చాలా నెమ్మదిగా, ఒకటికి పదిసార్లు ఆలోచించి నిదానంగా నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. ఆదాయ మార్గాల్లో స్పష్టతకు కొరత వస్తుంది. ఈరోజు మీరు ఉద్యోగంలో ఉన్న జీవితం జీతం ఆలస్యంగా కావచ్చు, లేదా అదనపు ఖర్చులు మీకు ఎదురు కావచ్చు. వ్యాపారస్తులకు క్లయింట్లకు క్లయింట్లు డీలర్ల నుంచి పేమెంట్ విషయంలో చాలా ఆలస్యం అనేది కావచ్చు. డబ్బు రావాల్సిన చోటు నుండి ఏదో ఒక రకమైన కమ్యూనికేషన్ లోపం వల్ల అది రాకపోవచ్చు. దానివల్ల కూడా మీరు చాలా చిరాకుగా, మీరు ఏదో కోల్పోయినట్టుగా మీరు కనపడతారు. ఈరోజు ఫైనాన్స్ లేదా లావాదేవీలకు సంబంధించిన ఏ పనైనా సరే డాక్యుమెంట్లను సరిగ్గా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఎక్కువగా ఉంది. ఒక చిన్న పొరపాటు కూడా పెద్ద నష్టానికి దారితీస్తుంది. అందువల్ల మీరు మీ చేసే ఆదాయం విషయంలో ఎన్ని గందరగోళాలు వచ్చినా మీరు తడపాటు పడకుండా చాలా నిదానంగా, చాకచక్యంగా వ్యవహరించాల్సినటువంటి సందర్భం అని చెప్పవచ్చు. అలాగే మీకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే ఈ రోజున కార్యాలయంలో మనస్పర్ధలు తలెత్తేందుకు చాలా అవకాశాలు ఉన్నాయి. ఎవరి మాటల్ని తప్పుగా అర్థం చేసుకోకండి. నిదానంగా నిర్ణయం తీసుకోవడం మంచిది. ఒక పని ఆలస్యం కావడం వల్ల బాస్ లేదా సీనియర్ నుంచి విమర్శలు ఎదురవుతాయి. చాలా జాగ్రత్త. ఆత్మవిశ్వాసం కోల్పోకండి. మీ పనితీరు మీద ఫోకస్ పెట్టండి. వ్యాపారంలో డీల్స్ ఆలస్యం కావచ్చు. కొత్త ఒప్పందాలు అర్థంలోకి రావడానికి మీకు సమస్యగా ఉండవచ్చు. కొంత ఏదైనా ఆటంకంగా కూడా మీకు ఈరోజు జరగవచ్చు. దానివల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈరోజు కొత్త పెట్టుబడులు పెట్టిన ఆలోచనలో దిశగా పెట్టుబడులు కొత్త పెట్టుబడులు ఇప్పటికీ ఆలోచన దిశలో ఉండడం చాలా మంచిది. ఇక ప్రేమ అలాగే దాంపత్య పరంగా చూసుకున్నట్లయితే గనక సంబంధాల్లో నమ్మకం లేని భావన కలగవచ్చు. చిన్న మాటల వల్ల పెద్ద రేణుగడ్డి లాంటి దురభిప్రాయాలు రావచ్చు. పెళ్ళైన వారికి జీవిత భాగస్వామి తీరుపై అసంతృప్తి వ్యవహారం కలగవచ్చు. ప్రేమలో ఉన్నవారు తమ ప్రియురాలితో ఓపికగా మాట్లాడాలి. అలాగే ఈరోజు సంబంధాలకు బలమైన పరీక్షగా మారేటువంటి రోజుగా ఉంది కాబట్టి అనవసరంగా రెస్పాండ్ అవ్వకండి. ఈరోజు ఆరోగ్యపరంగా మానసిక ఒత్తిళ్లతో పాటు కొన్ని శారీరక సమస్యలు కూడా మిమ్మల్ని బాధించవచ్చు. జీర్ణక్రియ సంబంధిత సమస్యలు, ఒత్తిడులు, తలనొప్పులు వచ్చేందుకు అవకాశం ఉంది. అలాగే యోగా, మైండ్ఫుల్ బ్రతుకుతో ప్రశాంతతగా ఉండేందుకు చాలా ప్రయత్నించండి. పెద్దవారి సమీపంలో ఉండడం వలన చింతలు మీకు చాలా వరకు తగ్గేందుకు అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక మీరు కొన్ని కొన్ని నిర్ణయాల విషయాల్లో ఈ మధ్య చాలా కాలం కాడి నుంచి కూడా తొందరపాటు పడడము, అలాగే అన్నీ తమకు తెలుసు అనేటువంటి విషయాలలో ఆలోచించి తామంతటకు తాము సొంతగా కొన్ని పెట్టుబడులు పెట్టడం కావచ్చు, సొంతగా కొన్ని పనులు ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా చేయడం కావచ్చు. వాటి వల్ల ప్రధానంగా మీకు అటువంటి విషయాలు బయటపడి అనుకోకుండా మీరు మాటల పాలు పడవలసి వస్తుంది. అనేకమైనటువంటి వాళ్ళ ద్వారా మాటలు అనిపించుకోవాల్సినటువంటి అవసరం అనేది వస్తుంది. దానివల్ల ఏంటంటే మీకు ఖర్చుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్నీ కూడా నియంత్రించుకుంటూ ఉండాలి. మీ కుటుంబంలో మీరు పెత్తనాయం చలాయిస్తూ ఉన్నట్లయితే గనక మీరు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉంటూ మీరు చేసే దాంట్లో మీరు చేసే పనిని మీ కుటుంబ సభ్యులు కూడా పూర్తిగా నచ్చేలాగా చేయండి. మీరు అనుకున్న పనులలో వాళ్ళ యొక్క కొన్ని సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళడం అనేది చాలా అవసరంగా ఉంటుంది. దానివల్ల మీరు ఏదైనా సరే ఈరోజు ఆదాయ విషయంలో కూడా మీకు కొన్ని గందరగోళాలు కూడా పూర్తిగా తలెత్తేందుకు అవకాశం ఉంది. అదేంటంటే మీకు స్పష్టమైనటువంటి క్లారిటీ లేకపోవడం వల్ల కానీ, అలాగే మీకు రావాల్సిన ధనం అనేది పెండింగ్ పడిపోవడం వల్ల కానీ, ఈరోజు మీ బ్రెయిన్ అంతా కూడా కొద్దిగా పని చేయకుండా మీరు సమస్య పడేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఒత్తిడులను జయించి ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు చూసుకున్నట్లయితే కనుక ఆధ్యాత్మికంగా కొన్ని శుభ సూచికలు ఉన్నాయి. శివుడిని పూజించడం మీకు ఉత్తమ ఫలితంగా ఉంటుంది. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట పద్దెనిమిది సార్లు చదవండి, చాలా మంచిది. ఇక మీరు కుటుంబ సభ్యులతో మీరు ఎక్కువగా మాటల ద్వారా ఇబ్బంది పెట్టుకోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈరోజు మకర రాశి వారు కొత్త ఒత్తిడులు, విమర్శలు తప్పకపోయినా మీరు నెమ్మదిగా ఓర్పుగా ఎదుర్కొంటే సమస్యలు పరిష్కరించబడుతాయి అనేది ప్రధానమైన విషయం. ఇక అన్ని విషయాల్లో వీరికి అదొకటి తప్పిస్తే చాలా బాగుంది. ఇక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.